Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
కానీ ఏ అంశాల ప్రాతిపదికన తెలంగాణ ఉద్యమం సాగిందో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇదే కదా ట్యాగ్లైన్ తెలంగాణ ఉద్యమానికి.
దేనికి భిన్నం కాదు. ఎస్ ఎస్ డెఫినెట్గా
నీళ్ల విషయానికి వస్తే కేసీఆర్ గారు చెప్తున్నటువంటి మాట, ఈ రోజు కళ్ళ ముందు నీళ్లు కనిపించలేదా ఈ పదేళ్ల పాలనలో? కాళేశ్వరానికి జరిగినటువంటి ఒక చిన్న టెక్నికల్ ఇష్యూని చూపించి భూతద్దంలో పెట్టి ఒక ఫెయిల్యూర్ తెలంగాణగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చూపించే ప్రయత్నం చేస్తోంది. ఫస్ట్ నీళ్ళకి సంబంధించిన విషయానికి వస్తే, ఇక నిధులు నియామకాల దగ్గరికి మరికొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ముందు నీళ్ళకి సంబంధించి చెప్పండి, ఏం చెప్తారు?
డెఫినెట్గా తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, ఈ నాలుగు అంశాలు ప్రధాన అంశాలు. డెఫినెట్గా కృష్ణా గోదావరి నది జలాలు వృధాగా అంటే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన హక్కు దక్కలేదు. ప్రాజెక్టులను చూయించి నీళ్లతో పాటు నిధులు కూడా ఉన్నాయి. నీళ్లు నిధులు రెండింటి విడదీనికి రాదు. ఈ ప్రాజెక్టుల పేరు మీద నీళ్లు ప్రాజెక్టు కట్టిందని నేను తప్పు పడుతున్నాను, డెఫినెట్గా కట్టాల్సిందే, కొంత ముందు పోయింది. కానీ ఉన్నటువంటి దానికి జరిగిన దానికి చెప్పుకున్న దానికి జమీన్ ఆస్మాన్ ఫరకు ఉంది. నీళ్లతో పాటుగా ఈ రోజున నీళ్ల పేరు మీద దోపిడీ ఎంతైంది, ఎంత దోపిడీ జరిగింది, ఎట్ట దోపిడీ జరిగింది, నేను చిన్న ఉదాహరణ చూపిస్తాను. ఎందుకంటే ఈనాడు ఒకటి కాదు రెండు కాదు చాలా స్కీమ్స్ అమలు చాలా స్కీమ్స్ను అమలు చేయలేకపోయింది. ఎందుకు అమలు చేయలేకపోయినరు? ఉదాహరణ చెప్తా. రెండు లక్షల సుమారుగా రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల ఇరిగేషన్ టెండర్స్ పిలిచిండ్రు. ఇందులో మేము గొప్పగా చేసిన కాళేశ్వరం ఫైన్, కాళేశ్వరం పాలమూరు ఈ ప్రాజెక్టు విషయాలకు వస్తే కాళేశ్వరమైనా పాలమూరు ఆల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ సుమారుగా మూడు వందల పైన టెండర్స్ పిలిచిండ్రు. మీరు ఏ ఒక్క టెండర్ తీసుకోండి, ఒక్కొక్కటి వేల కోట్ల రూపాయల టెండర్స్, వెయ్యి వెయ్యి రెండు వేలు నాలుగు వేలు ఆరు వేల కోట్ల రూపాయల టెండర్స్. మీరు ఏ టెండర్ చూసినా, నేను కేసీఆర్ మాట్లాడుతూ పవర్ కొనుగోళ్లకు సంబంధించి కూడా ఏం మాట్లాడినారు, మేము ఎక్కడ తప్పు చేయలేదు, everything open tender, everything online అని మాట్లాడినారు. ఆన్లైన్ విధానంలో ఇది కూడా ఆన్లైనే. ఇట్లా అన్నీ చూసుకుంటూ పోతే ఆరు వేల కోట్ల వరకు టూ పాయింట్ ఫైవ్ ఎక్సెస్, ఒక్కొక్క ధరలో ఐదు మంది పాల్గొన్నారు. మళ్ళీ ఆన్లైన్ టెండర్ ఉన్నప్పుడు ఐదు మంది పాల్గొన్నప్పుడు ప్రతి టెండర్ కూడా ఐదు మంది కాంట్రాక్ట్లు వేస్తే ఒకడు పాయింట్ వన్ లేసు, ఒకడు పాయింట్ టూ లేసు, ఒకడు పాయింట్ త్రీ, ఒకడు పాయింట్ ఫైవ్. అంటే ఇవన్నీ కలబడ్డదా, వాడు ఎంత ఇస్తాడు ఎంత ఇస్తున్నా కింద ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నిర్ణయం జరిగింది కేసీఆర్ సమక్షంలో కాదా, హరీష్ రావు సమక్షంలో కాదా? ఇలా హరీష్ రావు మాట్లాడితే నేను చూస్తా ఉన్నా, గమనిస్తా ఉన్నా, నేను రాజీనామా చేస్తా రెడీ ఉన్నాడా, రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తా రెడీ ఉన్నాడు మాట్లాడుతూ ఉన్నాడు. నేను రెడీగా ఉన్నా ఈరోజు.
ఇలా హరీష్ రావు రెడీగా ఉన్నాడా? నేను చూపిస్తా, నేను రుజువు ఇదే ఇదే అమరవీరుల సాక్షిగా నేను రేపే రుజువు చేస్తా, మొత్తం యావత్ ప్రజానికం చూసినట్టుగా.
ఏ ఇష్యూలో మీరు ఏం చెప్తారు? అంటే అవినీతి అవినీతి రుజువు చేయడం అవినీతి రుజువు చేయడం కోసం మీరు సిద్ధంగా ఉన్నారా?
అంటే గొప్ప మాట గొ ఒకటి కాదు, ఒకటి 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 మురళి గారు మురళి గారు వంద శాతం మీ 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 కళ్ళెదురు కనపడతా ఉంది, మీ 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 కళ్ళెదురు కనపడితే చూపిస్తాను.
ఆ అంశ ఆ అంశాల ప్రాతిపదికన రాజీనామాకు సిద్ధపడుతున్నారా?
దీన్ని ఒక్కరు నడి చౌరస్తాలు పెడదాం, అమరవీరుల సుబ్బుకాలు పెడదాం, రాష్ట్ర ప్రజలు మొత్తం వినని చూడని. ఎట్లా ఒకటి కాదండి, ఇంకోటి చెప్తా, ఎక్కువ చెప్తా. ఈ రోజున ఇది లెక్క అంటే రెండు రెండు లక్షల ముప్పై వేల కోట్లల్లో అన్నీ కూడా point one point two percent one percent less, two percent three percent excess అన్నప్పుడు ఇదే ఇదే రాష్ట్రంలో నేను గతంలో కూడా గడిచిన ఇరవై సంవత్సరాలు నలుగురు మంది ముఖ్యమంత్రులు నేను పనిచేసిన. ఇదే రాష్ట్రంలో గతంలో మేజర్ ఇరిగేషన్ వర్క్స్ ఉంటే అది కెనాల్స్ అయినా రిజర్వాయర్స్ అయినా రిజర్వాయర్స్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ లెస్లో పోతూ ఉన్నాయి వర్క్స్. అంటే మరి ఈ ప్రపోర్షన్ లెక్కేసినప్పుడు మీరు ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ లెస్ కాకుండా ఈవెన్ థర్టీ ఫార్టీ పర్సెంట్ less పోయినా కూడా గత ఉదంతాలు ఉన్నాయి, గత ప్రభుత్వాలు జరిగినాయి. ఎందుకు ఈ ప్రభుత్వంలో కొన్ని జరిగినాయి ఎక్కడైతే అండర్స్టాండింగ్ రాలేదో అన్నప్పుడు మీరు థర్టీ పర్సెంట్ లెక్కేసుకుంటే ఎన్ని వేల కోట్ల అవినీతి అంటే రెండు లక్షల ముప్పై వేల కోట్లు అంటే దగ్గర దగ్గర ఎనభై డెబ్బై వేల కోట్లు తొంభై వేల కోట్లు. మీరేదైతే రైతు రుణమాఫీ చేయడానికి పది సంవత్సరాలు పట్టింది, అది ఇరవై వేల కోట్లు చేయడానికి. నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వడానికి మూడు వేల రూపాయలు ఇవ్వడానికి పది సంవత్సరాలు మీరు ఇవ్వలేకపోయినరు. దళితులకు మూడు ఎకరాలు కొనిస్తడానికి పదివేలకు ఇరవై వేలు కొందరికి వచ్చేది, అది ఇవ్వలేకపోయినరు. డబుల్ బెడ్రూమ్లో మొత్తం కావాల్సింది ఓ ముప్పై వేలు కూడా నలభై వేలు కూడా. ఇవన్నీ కూడా ఇవన్నీ జరగకపోతే ఇవన్నీ స్కీమ్స్ అమలు అయ్యేటివే కదా. ఎందుకు?
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.